వర్ధిల్లాలి పార్ట్ టైం టీచర్ల ఐక్యత. అప్గ్రేడ్ చేయాలి పార్ట్ టైం లెక్చరర్లను వెంటనే.
జై ఆప్టా, జై ఆప్టా.
తెలంగాణ రాష్ట్ర Telangana All Universities Part Time Teachers Association general body సమావేశం ఈరోజు ఆర్ట్స్ కళాశాలలో జరిగింది. ముఖ్యంగా ఈరోజు సమావేశంలో తీసుకున్నటువంటి ముఖ్య ప్రధానమైనటువంటి నిర్ణయం ఏంటంటే, ఎవరికైతే పార్ట్ టైం టీచర్లకు ఫుల్ వర్క్ లోడ్ ఉందో వాళ్ళందరినీ ప్రభుత్వం వెంటనే బేషరతుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా అప్గ్రేడ్ చేయాలి. వర్క్ లోడ్ తక్కువ ఉన్నటువంటి పార్ట్ టైం టీచర్లకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్నట్టుగా ప్రతి పార్ట్ టైం టీచర్కు పన్నెండు నెలలు యాభై వేల కనీస వేతనం చెల్లించాలని తీర్మానం చేయడం జరిగింది.